హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈ వ్లాగ్ కార్తీక పౌర్ణమి సాయంత్రం జరిగిన వ్లాగ్ అండి. part two అనమాట. part one వచ్చి ఇది వరకు వీడియోలో పెట్టాను. సరే, ఇంకైతే పిల్లలు ఏమి వద్దన్నారు, మనము ఎలా గమ్మున ఉంటాము, సాయంత్రం వస్తానే ఆకలి ఆకలి అని వస్తారు కదా, అప్పుడన్నా తింటారు కదా అనే ఉద్దేశంతో నేనేం చేశాను, ఇంకా ప్ర నైవేద్యం కూడా చేయాలి కాబట్టి ఇంకైతే నేను ఈ ప్రసాదాలు అయితే చేశాను. క్షీరాన్నం చేశాను. తర్వాత కొద్దిగా నాలుగు రకాల పప్పులు వేసి, అదే పెసలు, అలసందలు, ఉద్దిపప్పు, పచ్చనిపప్పు, కొద్దిగా పిడికిడి బియ్యం వేసి నానబెట్టేసుకున్నాను మధ్యాహ్నమే. అది రుబ్బి పెట్టుకొని వడ అయితే వేస్తున్నాను.
ఇక క్షీరాన్నానికైతే
ఫస్ట్ అయితే కొద్దిగా నీళ్ళు వేసి ఫస్ట్ విజిల్ అయితే పెట్టేశాను రెండు. తర్వాత దించుకున్న తర్వాత పాలు పోసాను అనమాట. ఒకేసారి పెడితే బియ్యము కొంచెం గట్టిగా ఉంటుందనే ఉద్దేశంతో మళ్ళీ డబుల్ పని అవుతుందనేసి అని దించుకున్న తర్వాత పాలు పోసి చక్కెర కొద్దిగా వేసి పక్కన నెయ్యి కాంచుకొని, జీడిపప్పు వేయలేదు, బాదం పప్పు ద్రాక్ష ఉన్నింది ఇంట్లో, అది మాత్రమే వేసి ఒక నాలుగు స్పూన్లు నెయ్యి నెయ్యి వేసి దాంట్లో తిరగబా అది అట్లా వేపుడు వేయించేసి దాంట్లో వేసాను అనమాట క్షీరాన్నంలో. ఆ విధంగా కలిపేసాను. అదే కొంచెం పప్పు ఎక్కువైపోయింది అనిపించింది నాకు, కొంచెం తీసైతే పక్కన పెట్టాను, పిల్లలు తినలేరేమో అనేసి అని మరుసటి రోజు వేద్దామనేసి అని పప్పు అలాగా పక్కకు కొంచెం పెట్టేశాను. కొంచెం అయితే సగం పప్పు అయితే వేసి రుబ్బాను అనమాట. సరే, ఇంకా సాయంత్రం మా చిన్నమ్మాయి అయితే వచ్చింది. పెద్దమ్మాయి స్టడీ వర్క్ అవర్ ఉంది, అందుకని రాలేదు. ఇంకా మా బాబుకి జ్వరం వచ్చేసింది, ఇంకా వాడు అసలు పడుకునేసినాడు. ఇంకా చిన్నమ్మాయి ఉన్న దానివల్ల నాకు కొంచెం హెల్ప్ అయిందనమాట. ఎందుకంటే నేను ఒక్కటే ఇంకా పూజ పని పండగలు అంటే ఇంకా నా వల్ల అవ్వడం లేదు అస్సలు చేయడానికి కూడా, అట్టయిపోతుంది ఒళ్ళైతే. కానీ మనం చెయ్యాలి, పిల్లలకు తెలవాలి మన అయినా సరే నేనైతే ఓపిక చేసుకొని, ఆ దేవుడు ఎట్లా ఇచ్చేస్తున్నాడు లేండి ఓపిక అయితే నిజంగా. దానికి తోడు ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఒకరు ఉండరు. ఎట్లా మా చిన్నమ్మాయి ఉన్నింది. ఇంక ఈ విధంగా అయితే ఫస్ట్ ముందే దీపాలంతా ముందు కడిగి పెట్టేసుకున్నాను తెల్లవారితోనే. కొన్ని నిన్ననే కూడా కడిగేసి ఉన్నాను. ఇంకా అమ్మ కడిగేసాను. ఈ ప్రమిదలన్నిటికీ కూడా పసుపు కుంకాలు పెట్టేసుకొని ఆ బాగా బొట్లు పెట్టి ఒత్తులు వేసి నూనె పొయ్యి అని చెప్పి చెప్పాను అనమాట. ఇంట్లో అంతా దీపాలు పెట్టేసినింది. తర్వాత ఇంకా ఆ ప్రమిదలకైతే కూర్చొని అదే పనిగా దీపాలకు పసుపు కుంకుమ పెడుతుందన్నమాట అమ్మాయి. పెట్టిన తర్వాత ఒత్తులు వేసి ఆ విధంగా మంచి నూనె పోసి పెట్ట పోసి పెట్టిందనమాట. ఇంకా అయితే వెలిగించుకొని బయట. సరే, ఈరోజు సాయంత్రం వచ్చి తులసమ్మ దగ్గర ఇరవై ఏడు దీపాలు పెట్టాలట. నక్షత్ర దీపం అంట అది. అంటే నక్షత్రం ముగ్గు వేసి ముగ్గులో పెట్టమన్నారు. ఇక్కడ ఎక్కడ వేసేటట్టుంది నక్షత్రం ముగ్గు వేసేదానికి. నేను ఇంకైతే ఆ విధంగా స్టార్ వేసి దాంట్లోనే వంపులు తిప్పి ఇంటి ముందర ఇంకా వాన వచ్చేలాగా ఫుల్ గాలి అనమాట బయట. ఏమాత్రము ఆగలేదు గాలి. సరే ఇంట్లోనే వెలిగించుకొని ఈ విధంగా సరే అమ్మాయి కొంచెం పట్టుకుంటాను వీడియో అని అంటే ఇంకా కొన్ని కొన్ని అయితే అలాగ వీడియోలు అయితే తీసుకొని ఫోటో అయితే పట్టుకున్నామండి. ఇంకైతే ఆ విధంగా అన్ని రెడీ చేసి ఇంట్లోనే పెట్టుకొని గాలి తగ్గిన గాలి తగ్గేదాకా కొంచెం ఇంట్లో పెట్టాను. తర్వాత బయటకు తీసుకొని పోయి తులసమ్మ దగ్గర ఇరవై ఏడు దీపాలు పెట్టామన్నమాట. నా దగ్గర పాత దీపాలే ఉనింది, ఆ దీపాలే కడిగి తుడిచి ముందుగానే అలా చేసి పెట్టుకొని పెట్టామన్నమాట. ఇంకా ఎందుకు పడేయడము, ఇంకా ఇంకొకసారి అయితే ఇంకా దానికి పెయింటింగ్ కూడా వేసుకుందాము ఈసారి అనిపించింది నాకు. సరే ఇంకైతే బయటకు వచ్చి ఇంకా ఈ విధంగా అయితే తులసమ్మ దగ్గర ఇరవై ఏడు దీపాలు అయితే పెడుతున్నాము చూడండి. ఇట్లా పెట్టడం వల్ల చాలా మంచి దీపాలు అని అనుకోవచ్చు.
ఎందుకు ఈ ఇరవై ఏడట?
మనకు తెలిసినట్టుగా ఆకాశంలో ఇరవై ఏడు నక్షత్రాలు, ప్రతి దీపం ఒక నక్షత్రానికి ప్రతీక. మనం ఈ ఇరవై ఏడు దీపాలు వెలిగిస్తే ఆ నక్షత్రాలు దేవతలు సంతోషించి మనకు ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి ప్రసాదిస్తారని నమ్మకం. అసలు దీని వెనుక ఒక చిన్న కథ ఉందట. పురాణాల్లో చెప్పబడింది. ఒకప్పుడు సత్యవ్రతుడు అనే రాజు ఉన్నాడు. ఆయన భక్తి పరవశుడు. కానీ కార్తీక పౌర్ణమి రోజు పూజ చేయలేకపోయాడు. తర్వాత రాత్రి ఆయన ఆయన కలలో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి తులసమ్మ దగ్గర ఇరవై ఏడు దీపాలు వెలిగిస్తే ఇరవై ఏడు నక్షత్రాల కాంతి, అది ఇరవై ఏడు నక్షత్రాల కాంతి లాంటిది, నీ జీవితంలో ఉన్న చీకట్లన్నీ పోతాయి అని అనుగ్రహించాడు. అప్పటి నుండి ఈ ఆచారం మొదలైంది అంటారు. ఇంకా నేనైతే నేను చేసిన నైవేద్యాలు అక్కడ పెట్టి ఆ విధంగా అయితే పూజ చేసుకున్నామండి. ఇంకా మా పాప హెల్ప్ చాలా ఉన్నిందనమాట. అవన్నీ చేసిన డెకరేషన్ అంతా కూడా మా చిన్నమ్మాయి అనమాట. ఇంకా సాయంత్రం చేశాను కాబట్టి కొద్ది కొద్దిగానే చేశాను. వస్తానే ఇంకా పిల్లలైతే తిన్నారనమాట సాయం నైటు. ఇక పగులంతా చేస్తే ఇంకా మేమిద్దరమే తినాలనే ఉద్దేశంతో సాయంత్రం చేసింది మంచిదయింది. ఆ ఏం చేసినా అసలు అదే తెల్లారి వద్దు వద్దు అనేసి వెళ్ళారనమాట, ఏమి చెయ్యొద్దని. ఇంకా సాయంత్రం ఆకలి ఆకలి అని వస్తారు కాబట్టి తిన్నారు ఎలాగనో. ఈ విధంగా అయితే కార్తీక పౌర్ణమి దీపాలు అయితే వెలిగించాము. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా దీపాలు వెలిగించడం వల్ల అంతా మంచి జరుగుతుందని ఆ దేవుడు ఆశీస్సులు మీపై ఉంటాయని అనుకుంటున్నా. తులసమ్మ దగ్గర ఇరవై ఏడు దీపాలు వెలిగించడం అంటే దైవకాంతిని మన జీవితంలోకి నింపడం అన్నమాట.
మనలోని చీకట్లను తొలగించి.
ఈ నా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.